నెల్లూరు జిల్లా కొడవలూరు మండలంలో వైసీపీ నేత మోహన్ రావుపై దాడి జరిగింది. టీడీపీ నాయకులే దాడికి పాల్పడ్డారని వైసీపీ నేతలు ఆరోపించారు. నార్త్ రాజుపాలెంకు చెందిన మోహన్ రావు ఎల్లాయిపాలెంలో తన పొలం వద్ద ఉండగా టీడీపీ నాయకులు దాడికి పాల్పడ్డారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. గాయపడిన మోహన్ రావును వన్ not eight ద్వారా నెల్లూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. హాస్పిటల్లో చికిత్స పొందుతున్న మోహన్ రావును మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, వైసీపీ నేత వీధి చలపతిరావు పరామర్శించారు. అధికారం ఉందని దాడులకు పాల్పడడం హేయమైన చర్యను ఈ సందర్భంగా వారు ఆందోళన వ్యక్తం చేశారు. దాడుల సంస్కృతి మానుకుంటే తగిన గుణపాఠం నేర్పుతామని హెచ్చరించారు. దాడికి పాల్పడిన వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
కొడవలూరు మండలం నార్త్ రాజుపాళెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ విఆర్ఓ మోహన్ రావు గారి మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు దాడి చేయడం జరిగింది. దీనిని ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు అనేది సహజం. ప్రజలు ఆశీర్వదిస్తే గెలుస్తాము, లేకపోతే లేదు. అధికారం వచ్చింది కదా అని చెప్పేసి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ విధమైనటువంటి దాడులు చేయడం హేయమైన చర్య, చాలా బాధాకరమైనటువంటి విషయం. అందులో మోహన్ రావు గారు చాలా మంచి వ్యక్తి, ఎవరితో కూడా తగాదాలకు పోడు, చాలా డిగ్నిఫైడ్గా, చాలా మౌనంగా అందరినీ కలుపుకొని అందరితో బాగుంటాడు. అటువంటి వ్యక్తి మీద ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడి చేయడం అని అనేది ఇది మంచి పద్ధతి కాదు. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం, కార్యకర్తలం అనుకుంటే గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు తిరగలేరు, మీ వల్ల కాదు మేము కానీ అనుకుంటే. ఇటువంటి చర్యల్ని ఖండిస్తున్నాం. మరలా మరలా ఇటువంటివి చేయకూడదు, మంచిది కాదు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఎంపీ గారు కానీ మీ పార్టీ నాయకులను కార్యకర్తలను అదుపులో పెట్టుకోండి. ఇటువంటిది మంచిది కాదు. అధికారం ఎవరికి కూడా శాశ్వతం కాదు. ఒక మంచి వ్యక్తి మీద ఈరోజు దాడి చేశారు. దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాను తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తలను. మీరు ఎల్లకాలం మీరు అధికారంలో ఉంటారని అనుకుంటున్నారేమో, పద్ధతులు మార్చుకోండి. అందులో కోవూరు నియోజకవర్గానికి మంచి పేరు ఉంది నెల్లూరు జిల్లాలోనే. అక్కడ గొడవలు కానీ ఏమీ జరగవు, అందరూ క్రమశిక్షణతో ఉంటారు, చైతన్యవంతమైనటువంటి నియోజకవర్గం. ఈరోజు ఆ నియోజకవర్గాన్ని ఇటువంటి చర్యలకు పాల్పడి చెడ్డ పేరు తీసుకొస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల్ని ఖండిస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం.
నాతిరాజుపాలెం గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి కొడవలూరు మోహన్ రావు మీద తెలుగుదేశం గూండాలు అయినటువంటి మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, ఎంపీటీసీ ఎల్లాయిపాలెం రాజా, మరియు బాబీ సిద్ధార్థ, మరియు అక్రమ్ చిట్టి అనేటువంటి మరి కొందరు కలిసి విచక్షణారహితంగా, అంటే ఆయన రిటైర్డ్ అయ్యి కూడా దరిదాపు పదిహేడు సంవత్సరాలు అవుతుంది, వయసులో దరిదాపు డెబ్బై ఐదు డెబ్బై ఆరు వయసు ఉన్నటువంటి వ్యక్తి మీద ఐదున్నర సమయంలో ఆయన పొలంలోకి మరి పొలం చూడటానికి వెళ్తే కాపలా కాసి ఎల్లాయిపాలెంలో మరి ఫుల్గా తాగేసి ఏ ఒక్కరు కూడా వయసును కూడా చూడకుండా కాళాచేత కుమ్మి సంపండ్రా నా కొడుకుని, వాడిని చంపేసే మనం ఎడించి పోదామని చెప్పి ఆడ జరిగినటువంటి పరిణామాల్లో అక్కడ ఉన్నటువంటి కాలనీ నుండి ఆడవాళ్ళు కూడా అడ్డం పడి, మా గ్రామంలో మీరు చంపితే మేము ఒప్పుకోం, ఇటువంటి పరిస్థితి మా గ్రామంలో జరగకూడదు, అదేమనంటే మీ గ్రామంలో తెలుసుకోండి, కానీ మా గ్రామంలో మేము ఇటువంటి దానికి దాడులకు మేము మేము సహించమని చెప్పి ఆడవాళ్ళు అడ్డం పడితే కాళ్ళు పడితే వాడు పరిగెత్తుకొని పోయినారు. ఒకసారి ఆలోచించండి, అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా ఒకసారి మర్యాదగా చెప్తా ఉండా, తప్పకుండా దెబ్బలు పడతారా మీకు? ఒకసారి చలపతిరావు గురించి ఒకసారి చూడండి, రే దెబ్బలు పడతారు తమ్ముళ్ళు, మీకు అందరికీ దెబ్బలు, ఎవరిని ఒక్కరిని కూడా వదలను. మీరు అనుకుంటున్నారేమో ఎవరు అందరి పేర్లు తెలుసు, అందరి పేర్లు తెలుసు కూడా ఒక్కరికి ఎవరిని కూడా వదిలేదిలే, ఒక్కరికి పది అంతలుగా తీర్చుకుంటా. నాకు సంబంధించిన వాళ్ళని కానీ కానీ చేయి చేసుకుంటే ఒకసారి వెనక్కి తిరిగి చూడండి. మరి ఒకసారి ముందుగా చెప్తా ఉండా, ఇక్కడ మేము ఎలాంటి దానికి తావివ్వం, అక్రమాలకి ఏదైనా సరే ఈ గూండాయిజానికి తావివ్వమని మరి కోవూరు నియోజకవర్గంలో ఇప్పటికే చాలా పదే పదే కూడా మీటింగ్లు పెట్టి చెప్తా ఉన్నారు. ఒకసారి చూడండి, ఆయన వయసు చూడండి, ఆయన చరిత్ర చూడండి ఒకసారి. ఎక్కడైనా కానీ ఒక్క ఎఫ్ఐఆర్లో కానీ ఇప్పుడు కానీ తగాదాలకు కానీ దేనికైనా పోయినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం, ప్రసన్న కుమార్ రెడ్డి అభిమానం, జగన్మోహన్ రెడ్డి అభిమానం. నిద్ర లేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుకోవడం, కాంగ్రెస్ పార్టీకి జరుగుతున్నటువంటి అన్యాయాలు అవుతున్న అక్రమాల గురించి కూడా ఇటీవల కాలంలో కూడా ప్రెస్ మీట్లు కూడా.